ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తా ఉన్నాను. ఇప్పుడు మనమున్న ప్రదేశం ఏంటంటే కిర్యత్యారీము, అంటే బెత్షెమెషు వాడైన కిర్యత్యారీము ఊర్లో ఉన్నాం. ఇది ఎవరి ఇల్లు అంటే అబీనాదాబు ఇల్లు. ఈ మాట మీకు అర్థం అవ్వాలి అంటే మొదటి సమూయేలు గ్రంథంలో, మొదటి సమూయేలు గ్రంథం 7వ అధ్యాయం 2వ వచనం చూడండి, మొదటి వచనం చూడండి. అంతటా కిర్యత్యారీము వారును యెహోవా అంటే కిర్యత్యారీము వారు వచ్చి యెహోవా మందసం తీసుకుని పోయి కొండందుండే అబీనాదాబు ఇంట చేరి దానిని కాపాడకే అతని కుమారుడైన ఎలియాజరును ప్రతిష్ఠించిరి. చూడండి, ఇక్కడ ఎన్ని సంవత్సరాలు ఉంది అంటే 20 సంవత్సరాలు ఈ యొక్క అబీనాదాబు ఇంట్లో ఉండిపోయింది ఈ మందసం. దీన్ని దావీదు దావీదుపురం తీసుకెళ్ళాలి అని మంచి ఆలోచన కలిగి దావీదుపురాన్ని తీసుకెళ్తా ఉంటాడు. ఈ సందర్భం తెలిసిందే. కానీ ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రదేశము అబీనాదాబు ఇల్లు, రెండవది కిర్యత్యారీము, ఆ ఊరి పేరు బేత్షెమెషు. కనుక ఈ స్థలాన్ని చూసి దేవుని మహిమపరుద్దాం. దేవుడు మనందరినీ దీవించును గాక. ఆమేన్. May God bless you all.